Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే నేను ఊరు వెళ్తున్నాను. సో అన్న పెళ్ళి ఒకటి అండ్ అత్త కూతురు పెళ్ళి ఒకటి ఉంది. సో రెండు కవర్ చేయడానికి వెళ్తున్నాను. ఉండేది టూ డేసే, కానీ నేను ఎన్ని డేస్ బట్టలు పెట్టుకుంటున్నానో ఒకసారి చూసేయండి. నాకులాగా చాలామంది ఉంటారు. సో నాకులాగా ఉంటే నేను చాలా మంచిగా ఫీల్ అవుతాను. మీరు ఎట్లా ఏమంటారు ప్యాకేజింగ్ చేసుకుంటారు, ఎట్లా సర్దుకుంటారు, నా నా వేలో నేను చూపిస్తాను. సో ఒకసారి చూడండి, మీకు ఏమైనా యూజ్ అవ్వచ్చు, లేకపోతే జస్ట్ బ్లాగ్ లాగా ఒక చిన్న బ్లాగ్ తీయాలనుకుంటున్నాను. సో చూసేద్దాం. Let's go to the video. ఇది వచ్చేసరికి నా బ్యాగ్. సో బ్యాగ్ ఓపెన్ చేసేద్దాం. ఇది నా బ్యాగ్. సో ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేస్తాను, ఒక్కొక్కటి పెట్టబోతున్నాను. సో ఏమేమి పెట్టుకుంటాను, ఎన్ని డేస్కి, నేను ఉండేదే టూ డేస్, కానీ ఎన్ని డేస్కి పెడతానో చూద్దాం. సో నేనైతే జస్ట్ ముందు జాగ్రత్త ఎక్కువ నాకు. సో తర్వాత ఒక డే ఉండాల్సి వచ్చినా మనం అక్కడ ఇబ్బంది పడకూడదు అని ఆలోచిస్తూ ఉంటా. నేను వెళ్తున్నది మా ఇంటికి, కానీ నేనేంటంటే నా డ్రెస్సులు ఎక్కడ ఉంచుకోను. మా అత్త వాళ్ళ ఇంట్లో కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కువ డ్రెస్సెస్ ఉంచుకోను. సో ఏదైనా సరే తీసుకెళ్ళాలి తీసుకురావాలి అని చూస్తా, కానీ అక్కడ ఉంచడము నేను మళ్ళీ వస్తాను తీసుకుంటా అని చెప్పి అట్లా ఆలోచించాను. నా యాటిట్యూడ్ వేరు చెప్పాలంటే. సో పెట్టేద్దాం ఒక్కొక్కటి. ఫస్ట్ మా హస్బెండ్వి చూద్దాం. మా హస్బెండ్ ఏమేమి వేసుకుంటాడు, ఏమేమి అక్కడ ఎలా ఉండాలి, మేము ఎక్కడికెక్కడికి వెళ్ళబోతున్నాం, అది కూడా నేను వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడు ఈ టోటల్ వచ్చేసరికి మేము ఈ ఈ అన్ని బట్టలు నేను పెట్టినాను. సో ఇవన్నీ తీసుకెళ్తున్నాను. సో షాక్ అవ్వకండి, టూ డేస్కి ఇన్ని బట్టలు అవసరం అంటారా? మా సాయి కూడా సేమ్ డైలాగ్ వేస్తాడు, టూ డేస్కి ఇన్ని బట్టలు అవసరమా అని. ఏంటంటే వెహికల్లోనే పోతున్నాం కాబట్టి సరే ఒక ఒక్కటి కాకపోయినా ఒకటి మిస్ అయినా సరే మిస్ అవ్వకుండా ఉంటుంది అన్నట్లు నేను ఇంకా అన్నీ పెట్టేశాను నాకు కావాల్సినవన్నీ. ఒకవేళ అక్కడ ఇది ఇది వేసుకోవాలనిపించకపోతే ఇది వేసుకుంటాను, లేకపోతే ఇది కాకపోతే ఇంకొకటి, ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి నేను అట్లా పెట్టేసుకుంటాను. సో చూద్దాము. మా హస్బెండ్ హస్బెండ్ పెట్టుకుందాం. ఫస్ట్ నాది పెట్టేస్తాను, మా హస్బెండ్ది తర్వాత పెడతాను, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మేము వెళ్ళంగానే ఒక మ్యారేజ్కి వెళ్తాము, అన్న మ్యారేజ్కి. సో అన్న అన్న మ్యారేజ్కి నేను ఈ శారీ కట్టుకోవాలనుకుంటున్నాను. శారీ పట్టు శారీ ఇది. సో పట్టు శారీ బ్లౌజ్ లెహంగా. సో ఇది పెట్టేద్దాం. సో నేను పెట్టేశాను. సో ఇది కూడా దీ వీటి మీద ఉంటే మనకి స్పేస్ అనేది పోతుంది. సో అందుకే నేను సైడ్ శారీ పెట్టేసి చిన్న మడతలుగా చేసి ఇది సైడ్ పెట్టేశాను. సో అండ్ ఇది ఒక మ్యారేజ్కి, అండ్ ఇంకో మ్యారేజ్కి ఇంకో డ్రెస్ ఉంది ఇక్కడ. సో ఆ డ్రెస్ కూడా పెట్టేస్తాను నేను. ఇది వచ్చేసరికి అత్త కూతురు పెళ్ళికి వేసుకోవాల్సిన డ్రెస్. సో మా ముస్లిమ్స్లో ఎలా ఉంటుందో తెలిసిందే, చమ్కీ చమ్కీ. నేను ఫస్ట్ టైం నేను ఎలాగో సింపుల్గానే ఉంటాను, కానీ ఈసారి కొంచెం జిగేలు మందామని చెప్పి డ్రెస్ కొన్నాను. ఇది కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. ఎందుకు పెట్టానో తెలియదు కానీ పెట్టేశాను. సరే పోతే పోయిన ఇన్ని వేస్ట్ ఖర్చులు చాలా చేస్తున్నాము, సో దాంట్లో ఇది ఒకటి అని చెప్పి. ఇది వచ్చేసరికి నా మా మమ్మీ ఇప్పించారు. సో మమ్మీ ఇప్పిస్తున్నారని చెప్పి తీసుకెళ్ళి, అట్లా ఏం కాదు కానీ అట్లా తీసేసుకున్నాను, అమ్మ ఇప్పిస్తుంది కదా అన్నట్టు. సో ఈ డ్రెస్ కూడా పెట్టేద్దాం. సో ఈ డ్రెస్ వేసుకున్నది నేను పెళ్ళిలో చూపిస్తాను మీకు. కంపల్సరీ వ్లాగ్ వస్తుంది. పెళ్ళి నేను ఊరు వెళ్ళడము అండ్ అక్కడ వ్లాగ్స్ చేయడం మొత్తం మీకు వస్తుంది, వీడియోలో చూసేద్దరు కానీ ఓకేనా. ఇదైతే పెట్టేద్దాం. ఇప్పుడు నేను ఈ శారీ మీదే పెట్టేశాను, సో సైడ్కి వెళ్ళకుండా. సో నెక్స్ట్ చూద్దాం. సో యాక్చువల్లీ వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ అనుకున్నాను. సో వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ వేసుకున్నా, ఒకసారి చూపిస్తాను ఆ డ్రెస్. వెళ్ళేటప్పుడు ఈ టాప్ అండ్ లెగ్గిన్ చున్నీ వేసుకుంటాను. సో సైడ్ పెట్టేస్తున్నాను. అండ్ మా సాయి సాయి కూడా ఒక సైడ్ పెట్టేస్తాను. సో ఆయన ఏం డ్రెస్ వేసుకుంటాడని చెప్పి దీంట్లో నేను ఈ డ్రెస్ వేసుకోమని చెప్తున్నాను ఆయనకి. సో బ్లూ బ్లూ అవుతుంది కదా, సో ఇద్దరం ఇది వేసుకుంటాము. సో అది సైడ్ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా మిగతావన్నీ లోపల పెట్టేస్తాను. సో నా డ్రెస్ కొనేటప్పుడు మా సాయికి ప్యాంట్ షర్ట్ కొన్నాను. యాక్చువల్లీ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడే పెడతాను ఆయనకి ఎప్పుడు, కానీ క్లాత్ మంచిగా ఉందా లేదా అని అయితే చూసుకుంటాను. కానీ దీనికి అయితే చాలా పెట్టేశాము, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అసలు మనీ లేకుండే చేతిలో. ఇంకా ఏమో ఎందుకో మాల్స్కి వెళ్ళి ఇయర్స్ అయిపోతుంది, టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది మాల్స్కి వెళ్ళి మేము. సో అమ్మ వచ్చిందని చెప్పి అమ్మతో పాటు వెళ్ళి అమ్మ కొన్ని తీసుకున్నారు. సో నేను కూడా ఎట్లాగో ఆలోచించకుండా ఎట్లా పడితే అట్లా తీసేసుకున్నాను. సో తిట్లు కూడా తిన్నా అనుకోండి, మనీ లేనప్పుడు అవసరమా అని. సో అదంతా వదిలేస్తే ఈ షర్ట్ అయితే మా సాయికి అయితే చాలా బాగుంది. సో నేను ఫోటో కూడా పెడతాను. ఇది పె ఇది షర్ట్ అండ్ దీని కింద ప్యాంటు. ఎప్పుడు నార్మల్ జీన్స్ మీదే షర్ట్స్ వేస్తూ ఉంటాడు. సో దీనికి ఫార్మల్ లాగా ఉండాలని చెప్పి ఫార్మల్కి యూజ్ అవుతుంది అని చెప్పి కొన్నాను నేను. ఇది కూడా పెట్టేస్తున్నాను. సో ఇది పెడదాం, సైడ్ పెడదాము ఫస్ట్ నావి కంప్లీట్ అయిపోయిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇది కూడా నేను అక్కడ టాప్ తీసుకున్నాను. Actually three hundred two fifty టాప్సే నేను యూస్ చేస్తాను ఎప్పుడో ఒకసారి కదా, ఎక్కువ అంత యూస్ చేయను కదా, టూ త్రీ టైమ్స్కి అవసరమా ఇంత కాస్ట్లీ అని అనిపించింది. ఈ టాప్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. ఈ టాప్లో ఏముందో నాకు అర్థం కావట్లేదు, లెవెన్ హండ్రెడ్ అయిపోయింది. సో వేస్ట్ అనిపించింది. ఏదో అంటే లెవెన్ హండ్రెడ్కి తగ్గట్టు క్లాత్ ఉంది, సో తర్వాత అయినా యూజ్ అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఏమో ఎందుకు అంత రేట్స్, దీని కాస్ట్ పెడితే నాకు మూడు టాప్స్ వస్తాయి. సరే ఒక త్రీ డిఫరెంట్ కలర్స్గా వేసుకోవచ్చు కదా, ఎందుకు వేస్ట్ చేసా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. సరే ఓకే నో ప్రాబ్లం. దాని కింద legging and chunni. Actually legging అయితే సూట్ అయింది, బట్ చున్నీ లైట్ కలరే ఉంది నా దగ్గర. సో ఈ కలర్ పెట్టేసుకున్నా, కొంచెం క్లాసీ లుక్ ఇస్తుందని చెప్పి. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం, పెళ్ళైన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే కొంచెం ఇంటికి వెళ్ళినా, అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మనం ఇక్కడ ఎట్లా ఉన్నా పర్లేదు కానీ అక్కడ మంచిగా కనిపించాలి అని చూస్తూ ఉంటాం. సో దాంట్లో నేను ఇది ఆలోచిస్తాను మ్యాక్స్. సో పెట్టేద్దాం. సో ఇదైతే పెట్టేశాను. యాక్చువల్లీ మేము వెళ్ళంగానే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతాము. మాకు వెళ్ళడానికి సిక్స్ అవర్స్ పడుతుంది విజయవాడ వెళ్ళడానికి. విజయవాడ దగ్గర Hanuman junction. So Hanuman junction వెళ్ళడానికి సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ పట్టేస్తుంది. సో సెవెన్ అవర్స్ తర్వాత ఎట్లా అంటే సెవెన్ అవర్స్ తర్వాత వెళ్తాం కదా, సో ఆఫ్టర్నూన్ అయిపోతుంది, లెవెన్ ట్వెల్వ్ అయిపోతుంది. సో లెవెన్ ట్వెల్వ్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తాం కదా, కాస్త మేము జర్నీ చేస్తుంటాం కదా, రెస్ట్ తీసుకుంటాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ నై సెవెన్ టు నైన్ నైన్ థర్టీకి ముహూర్తం అన్నది. సో నా సెవెన్కి వెళ్ళిపోతాము మ్యారేజ్కి. సో ఆ నైటే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ మేము ఇంకా అత్తమ్మ ఇది అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, అంటే మా వదిన వాళ్ళ ఇంటికి. సో మా అన్న వాళ్ళ వైఫ్ వాళ్ళ ఇంటికి.
సో అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ డ్రెస్ వేసుకుంటాను. సో ఈ గ్రీన్ అన్న ఈ రెడ్ అన్న. సో ఈ రెడ్కి అండ్ గ్రీన్కి రెండు tops eleven hundred eleven hundred పడింది. సో ఈ రెండు టాప్స్కి ఒకటే లెగ్గిన్ అండ్ ఒకటే చున్నీ ఉంది. సో వన్ డే డిఫరెన్స్గా వేసుకోవాలి అని చూస్తున్నాను. సో ఉతికి వేసుకోవాలి. సో నాకు అప్పుడు ఆ టైంకి ఏమనిపిస్తే అది వేసుకుంటా అట్లా అని. ఇదంతా అయిపోయింది. అక్కడికి వెళ్ళడానికి వేసుకుంటాను. అక్కడికి వెళ్ళి వెళ్ళేటప్పుడు ఇది వేసుకుంటాను. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత నైట్ పెళ్ళికి కట్టుకోవాలన్న చీర కూడా పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసరికి నేను ఈ యొక్క బ్లౌజ్ అండ్ లెహంగా తీసుకెళ్తున్నాను. యాక్చువల్లీ అక్కడ ఒక శారీ ఉంది, పట్టు శారీ, అన్న పెళ్ళిలో వేసుకున్న శారీ అది. సో ఆ శారీ కట్టుకోవాలనుకున్నాను, మెయిన్ కట్టుకోవాలనుకున్నాను కానీ సో ఈ శారీ కూడా తీసుకెళ్దాము, ఈ శారీ కూడా తీసుకెళ్దాము, ఈ శా ఈ శారీ అయితే ఇది, అదైతే అది అన్నట్టు ఇంకా ఆప్షన్స్ పెట్టుకున్నాను. టూలో ఏది నచ్చితే అది కట్టుకుని వెళ్దామని చెప్పి. ఒకవేళ శారీ లేకపోయినా ఆ డ్రెస్ మీద అయినా పోదామని ఫిక్స్ అయిపోయాను. సో చూద్దాం, డ్రెస్ అయితే నార్మల్ క్లాసీ లుక్ ఇచ్చే డ్రెస్ తీసుకెళ్తాను. అంటే నైట్ మేము జర్నీ చే యాక్చువల్లీ ఆల్రెడీ జర్నీ చేసి ఉంటాం కదా, పడుకుంటాం ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ నైట్ జర్నీ చేయలేకపోతే నార్మల్ ఈ డ్రెస్ వేసుకుందామని చూస్తున్నాను. ఓకే, ఇది కూడా సైడ్ చక్కగా నీట్గా పెట్టేద్దాం. ఇవి two pairs dresses, normal tops and normal legging chunnis, normal dresses. అంటే నార్మల్గా ఇంట్లో వేసుకుందాము, లేకపోతే నార్మల్గా అసలు నార్మల్ వేసుకోవడానికి కావాలి కదా అని చెప్పి టూ డ్రెస్సెస్ పెట్టుకుంటున్నాను. అండ్ నైట్ వేసుకోవడానికి టూ నైటీస్ పెట్టుకుంటున్నాను. అక్కడ విలేజ్ కదా, సో మనం ఎట్లా పడితే అట్లా నైట్ డ్రెస్సెస్, ఇట్లా నైట్ డ్రెస్సెస్ వేస్తే వాళ్ళు ఎట్లాగో చూస్తారు. సో దానికంటే నైటీ వేసుకెళ్తే బెటర్. సో నైటీ తీసుకున్నాను and two normal dresses and inner wears ఉన్నాయి. ఇన్నర్ వేర్స్తో పాటు అండ్ టూ టవల్స్ పెట్టుకున్నాను సాయికి నాకు. సో అక్కడ వాళ్ళు ఇబ్బంది పడకూడదు, మనం వెళ్తే మనం ఇబ్బంది పడకూడదు. సో అన్నట్టు నేను అన్ని టవల్స్, ఇన్నర్ మొత్తం అన్ని అన్నీ పెట్టేసుకున్నాను. ఒక సోప్స్ అవి ఆల్రెడీ ఉంటాయి కదా, మనోళ్ళే మన ఇంటికే కదా పోయేది. కానీ ఏమో టవల్స్ అయితే మేము మాది మాది వాడతాము. సో అందుకే ఇంకా పెట్టేసుకున్నాను. సో ఇవి పెట్టేసుకుందాం సైడ్. ఆయన ఇన్నర్స్, నా inners, two normal tops, nighties అవన్నీ పెట్టేసుకున్నాను. నాదైతే ఇంతవరకు వచ్చింది, ఆయనకి ఇంతే ఉంది. సో ఇంతలో కవర్ చేయాలి, చూద్దాము. సో సైడ్ కొంచెం కొంచెంగా మడత తక్కువ పెట్టుకుంటే మనకు అన్నీ సరిపోతాయి. సో ఈ కొత్త షర్ట్ పెట్టేద్దాము. సో ఇది చిన్న మడతలో పెట్టేద్దాం. సో నలగకుండా పెట్టుకోండి నీట్గా. సో ఇది వచ్చేసరికి నేను యాక్చువల్లీ నా పర్పుల్ కలర్ ఇది డ్రెస్, సో పెళ్ళికి వేసుకునేది. సో ఆయనకి నేను ఇది కుర్తా పైజామా లాగా చెప్పి పర్పుల్ కలర్ తీసుకున్నా. దీనికి ప్యాంట్ అలా just top. So pant order చేసింది, ఇంకా టూ డేస్లో వస్తుంది. సో అది కూడా పెట్టేస్తాను. అండ్ ఇది కాకపోతే ఇది వేసుకుంటానని చెప్పి నార్మల్ షర్ట్ కూడా కొన్నాను. సో ఇవి తక్కువ రేట్సే, కానీ కాటన్ క్లాత్ బాగుందని చెప్పి. ఇప్పుడు ఉతికితే ఎట్లా ఉంటుందో తెలియదు, ఇంకా న్యూ ఇది వేసుకోలేదు. ఇది కూడా నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను ఈ రెండు కలిసి. ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది నాకు జస్ట్ టాప్ ఒక్కటి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా పడింది నాకు, ఫైవ్ హండ్రెడ్ అట్లాగా. నీకు మీకు ఒకే ఏమైనా షర్ట్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అడగండి, నేను కంపల్సరీ లింక్ ఇస్తాను. ఓకేనా? ఇది పెట్టేసుకుందాం.
అన్న పెళ్ళికి ఆ కొత్త డ్రెస్ వేసుకుంటే వేసుకుంటాడు. సో నాకు మ్యాచింగ్ అవ్వాలి అనుకుంటే బ్లూ కలర్ వేసుకుంటాడు. సో ఏదో ఒకటి ఏదో ఒక పేరు వేసుకుంటాడు. అండ్ పెళ్ళికి మాత్రం ఆ షల్వార్ ఇది కుర్తా పైజామా అన్నా లేకపోతే నార్మల్ షర్ట్ అండ్ జీన్స్ వేసుకుంటాడు. సో అవి కాకుండా నేను ఏదో ఒకటి నేను టూ టూ ఆప్షన్స్ పెడతాను కదా. So one two three four five six pairs పెట్టాను ఆయనవి. నా ఒక సిక్స్ పెట్టుకున్నాను. అండ్ నైట్ వేర్ అక్కడ ఉన్నాయి నైట్ డ్రెస్సెస్ అయినవి. సో నైట్ డ్రెస్సెస్ వచ్చేసరికి three pants and three kurtas పెట్టాను. సో వాష్ చేసుకుంటే చేసుకోవచ్చు, మమ్మీ వాష్ చేసేస్తారు, వాషింగ్ మిషన్లో వేసేస్తారు కదా అన్నట్టు నేను ఇంకా పెట్టాను. యాక్చువల్లీ ఒకవేళ అమ్మ ఇబ్బంది పడకుండా అని చెప్పి ఒకవేళ టూ డేసే ఉంటున్నాం కదా, టూ డేస్కి టూ పేర్స్ అండ్ ఒకవేళ వన్ డే బిఫో ఎక్కువ ఉండాలి అనుకుంటే ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది అన్నట్టు ఇంకా అది పెట్టాను. సో అవి కూడా మొత్తం నేను పెట్టేసి చూపిస్తాను. సో సెటప్ అయితే అయిపోయింది, కొంచెం పైకి కూడా వచ్చింది. సో ఇది అడ్జస్టబులే, సో అడ్జస్టబులే ట్రై చేద్దాము. అంటే ఈ టూ షర్ట్స్ తీసాను నేను, ఐరన్ చేయడం మర్చిపోయాను. సో ఐరన్ చేసుకుంటా ఈ టూ షర్ట్స్. ఇంకా అవి మాకు పేరు వేసుకునేది ఇంకా అంతే. అండ్ ఇవి కాకుండా చెప్పులు ఒకటి ఉంది, చెప్పులు పెట్టుకోవాలి అండ్ జ్యువెలరీ పెట్టుకోవాలి. నా జ్యువెలరీ కూడా ఒకసారి చూపిస్తాను మీకు ఏమేమి తీసుకెళ్తాను అని. చూసే ముందు బ్యాంగిల్స్ చూసేద్దాం. సో నేను ఈ బ్యాంగిల్స్ పెట్టుకున్నా. సో అక్కడ బ్లూ శారీ ఉందని చెప్పాను కదా, ఏంటి బ్లాక్ వస్తుంది. సో ఈ బ్లూ బ్యాంగిల్స్ సాదా బ్యాంగిల్స్ పెట్టుకున్నా. సో యాక్చువల్లీ బ్యాంగిల్స్ ఎక్కువ వేయను నేను, సో అందుకే ఎక్కువ లేవు. సో ఇవి సైడ్స్ వేసుకోవడానికి ఇవి పెట్టాను. సో ఇవి వచ్చేసరికి నేను చార్మినార్లో కొన్నాను. సో చార్మినార్లో కొన్నాను, ఇవి కూడా పెట్టేస్తున్నాను. సో మాకు ఆర్గనైజింగ్ రాదు దీంట్లో. సో యాక్చువల్లీ పర్పుల్ కలర్ మీద ఇవి బ్యాంగిల్స్ వేద్దాం అనుకుంటున్నాను. సో పింక్ పర్పుల్ కొంచెం షేడ్ అవుతాయి కదా అన్నట్టు. సో నేను బ్యాంగిల్స్ ఎక్కువ కొనను, చూసారు కదా. ఇది పర్పుల్ మీద వేద్దామని అనుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుందో. ఇది కావాలంటే ఇంకా అది, ఇది సైడ్స్, ఇవి కూడా సైడ్స్. సో ఇది జ్యువెలరీ. సో దీంట్లో ఏది కావాలంటే అది వేసుకుంటా. యాక్చువల్లీ జ్యువెలరీ అత్తారింటికి వెళ్ళింది. సో అత్త మా పిన్ని జ్యువెలరీ వేసుకుంటా వెళ్ళేటప్పుడు. అండ్ ఇది జస్ట్ ఆర్టిఫిషియల్గా తీసుకెళ్తున్నా, ఒకవేళ దొరకకపోతే అక్కడ కుదరకపోతే పిన్నికి సో ఈ జ్యువెలరీ వేసుకుంటా. సో ఇవన్నీ బ్యాంగిల్స్ ఈ సైడ్ పెట్టేసి ఫస్ట్ బాక్స్ పెట్టేద్దాం. సో ఇది ఇంకో జ్యువెలరీ. సో ఇది కూడా పెట్టేసుకున్నా, జస్ట్ అక్కడ ఒకటికి రెండు ఉంటే మంచిది కదా అన్నట్టు పెడుతున్నా. సో ఈ పైసలు కూడా పెడుతున్నాను.
పైసలు పెట్టినా ఆ పైసలు ఏం చేస్తావమ్మా?
సో ఇది హెయిర్ బ్యాండ్ అప్పుడప్పుడు. సో ఇవి పెట్టేసుకున్నా. ఇది నా జ్యువెలరీ సెట్. మనకంత సర్దుడు రాదు కానీ అందుకే ఎలా పడితే అట్లా పెట్టేశాను. ఇది పెట్టేశాను. ఇది నా ఫ్రెండ్ ఇచ్చింది బ్యాంగిల్స్ గిఫ్ట్. సో అది సో ఇక్కడ సైడ్ పెట్టేసుకుందాం. ఈ రెండు షర్ట్స్ ఐరన్ చేయాలి.
అండ్ ఇవి టూ వచ్చేసరికి మా మావయ్యకి పర్ఫ్యూమ్స్ అంటే ఇష్టం, అంటే అత్తర్లు అంటే ఇష్టం. అత్తరు అత్తరు అందరికీ తెలిసిందే. సో అత్తర్లు రెండు బాటిల్స్ తీసుకున్నాను, ఒకటి డాడీకి ఇద్దామని, ఒకటి మావయ్యకి ఇద్దామని చెప్పి. సో టూ పెట్టేశాను. ఇది వచ్చేసరికి స్పెషల్, డాడీకి ఎప్పుడు ఏమో ఎప్పుడు ఇద్దామని చెప్పినా ఏదో ఒకటి ఆటంకం వస్తుంది. ఇది ఏమో ఇవ్వాలనిపించింది, వాచ్ ఇవ్వాలనిపించింది. చూపిస్తాను ఒక్క నిమిషం. టైమెక్స్ వాచ్, కాస్ట్ అయితే చెప్పను, నాన్నకి కదా, సో కాస్ట్తో పని లేదు. ఏ రావే. ఇది వచ్చేసరికి వాచ్. సో బాగుందా? ఏదో ఏదో నార్మల్ సెలెక్షన్, నాన్నకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే చాలు నాకు. ఆయన పెట్టుకోవాలని చాలా ఉండే, మొన్న వచ్చినప్పుడు చూసా, అందుకే కొనేసా, ఇంకా ఆలోచించలేదు ఏమి. సో ఇది కూడా పెట్టేద్దాం. అన్నకి ఒక గిఫ్ట్ కొన్నాను, సో అన్నకి గిఫ్ట్ ఇవ్వాలి. అండ్ అత్త కూతురికి అది ఆమె కొంచెం నాకు దూరము, దూరపు చుట్టము. సో అత్త వాళ్ళ చెల్లి వాళ్ళ కూతురు, సో ఎక్కువ టచ్ లేదు నాకు, అందుకే ఇంకా మా అక్కడ కుదిరితే అక్కడ ఏమైనా కొందామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇవన్నీ ఇంకా పెట్టాల్సినవి ఉన్నాయి. ఇవి సపరేట్ బ్యాగ్ తీసుకెళ్తున్నా. అండ్ ఇవి వచ్చేసరికి చెప్పులు కొత్తగానే వచ్చినాయి, మంచం మీద ఎందుకు పెట్టామని అనకండి. సో ఒక్క నిమిషం నేను వేసుకుని చూపిస్తాను. ఇవి వచ్చేసరికి చెప్పులు నేను అమెజాన్ ఇది మీషో నుంచి ఆర్డర్ చేశాను. నా పర్పుల్ డ్రెస్ మీద ఇదైతే సూట్ అవుతాయి మంచిగా, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది సో దానికి సో ఇది అండ్ దీంతో పాటు పేరు ఇంకో పేరు వచ్చింది. సో ఆ పేరు కూడా ఒకసారి చూద్దాం.
టవల్ ఉందా అది?
సో ఇదొకటి పేరు. సో టూ పేర్స్ బాగున్నాయి, తీసుకెళ్తున్నాను. ఏది నచ్చితే ఆ డ్రెస్ మీద ఏది కవర్ అయితే అది వేసుకుందామని చెప్పి. చాలా బాగున్నాయి. టూ పేర్స్ కలిపి జస్ట్ టూ సెవెంటీ అంతే. బాగున్నాయి కదా అంతే. ఇంకా ఇవి పెడుతున్నాను. మా వాడికి ఏం పెట్టుకుంటాడో తెలియదు, చూడాలి. దాంతోపాటు మీషో నుండి ఇంకో పేరు కొన్నాను నేను. ఆ చెప్పులది నేను అది కూడా చూపిస్తాను. ఇది ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు.
సో చూసారు కదా, ఇవి ఒక పేరు, ఇవి కూడా బాగా నచ్చినాయి నాకు. సో హైదరాబాద్లో ఉంటున్నామండి, ఆ మాత్రం మెయింటైన్ చేయాలి కదా. సో ఇది పెట్టేద్దాం, ఇది వెళ్ళేటప్పుడు వేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను, చూద్దాము వీలుని బట్టి. నెక్స్ట్ ఈ బ్యాగ్ పెట్టుకుంటాను ఒకటి. సో నా హ్యాండ్ బ్యాగ్, నా బుడ్డి బ్యాగ్. సో ఇది ఒక నా బ్యాగ్, ఇది పెట్టేసుకుంటాను. దీంట్లో నా చిన్ని చిన్ని టిష్యూస్, ఫేస్ వాష్, క్లిప్స్ అని, ఇంకా వేరే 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 లిప్స్టిక్ అని, ఇంకా ఫ్లక్కర్స్, ఇంకా హెయిర్ పిన్స్ అన్నీ ఉంటాయి దీంట్లో.
లిప్స్టిక్ అని
సో నెక్స్ట్ ఇంకేం చూపించలేదు, ఇంకేమైనా మిస్ అయ్యానా? సో మా సాయికి ఇది ఒక్క స్లిప్పర్స్ అవి పట్టుకుని వస్తున్నానంట.
అది మంచిగా కడగచ్చు కదా చెప్పు.
వాష్ చేసిన అది పోవట్లేదు. అనంతగిరి హిల్స్ వెళ్ళామండి. సో అక్కడ మొత్తం మడ్డి మడ్డి చేసుకుని వచ్చాడు సాయి. నాది కూడా వాష్ చేస్తాను, నాది కూడా అట్లానే ఉంది. ఇంకొక పేరు చాలా. సో ఇవన్నీ కలిపి ఈ బ్యాగ్లో పెట్టేస్తాను. ఇంకా టూ లగేజెస్ అయింది సెట్. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye guys.